నియోజకవర్గంలో ఎక్కడా ఎరువుల కొరత లేదు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ స్పష్టం. రైతులను ఆందోళనకు గురి చేసేందుకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని రైతులకు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతు సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని ఎమ్మెల్యే అన్నారు. ఎరువుల వివరాలు: చింతలపూడి మండలంలో ముప్పై ఆరు మెట్రిక్ టన్నులు, లింగపాలెం మండలంలో డెబ్బై ఐదు మెట్రిక్ టన్నులు, కామవరపుకోట మండలంలో నూట ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నులు, జంగారెడ్డిగూడెం మండలంలో నూట పంతొమ్మిది మెట్రిక్ టన్నులు స్టాకు ఉందన్నారు. విత్తనాలు, ఎరువులు, నీరు అన్నిటినీ సమయానుకూలంగా అందించేలా సీఎం చంద్రబాబు నాయుడు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వం పట్ల విశ్వాసం ఉంచి పంట పనులు ఆందోళన లేకుండా కొనసాగించాలని రైతులకు పిలుపునిచ్చారు. పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేతో పాటు కూటమి నేతలు కూడా ఉన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పైన కావాల్సిన సందర్భంగా మరి ప్రజలకు ఏవైతే వాగ్దానం చేసామో సూపర్ సిక్స్లో అవన్నీ కూడా సూపర్ హిట్ అయ్యి ముందుకు సాగుతున్న క్రమంలో వైసీపీ ప్రభుత్వం ఏం చేయాలో తెలియక మరి అసత్య ప్రచారాలు చేస్తూ మరి యూరియా కొరతపై వారు చేసే రాద్ధాంత విషయంపై ఈరోజు నాతో పాటు చింతలపూడి సంబంధించిన సొసైటీ చైర్మన్స్ మీ అందరూ కూడా కలిసి మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. దీనికంటే ముందు ఈరోజు ఏలూరు కలెక్టరేట్లో మూడు గంటలకి ఇన్ఛార్జ్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారు అలాగే జేడీస్ ఎమ్మెల్యేస్ ఆధ్వర్యంలో మరి యూరియా షార్టేజ్ మీద గ్రౌండ్లో ఏ రకంగా ఉంది, అలాగే మరి డిపార్ట్మెంట్స్ పరంగా ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అలాగే రాబోయే రోజుల్లో మరి ఏవైతే గ్రౌండ్లో సమస్యలను ఎట్లాగా మరి ట్యాకిల్ చేస్తున్న విషయంపై సుదీర్ఘ చర్చ కూడా మరి చేయడం జరిగింది. మరి ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భంగా మరి ఈరోజు మన జిల్లాలో చూస్తే మనకి ఇప్పటిదాకా కావాల్సిన యూరియా ఖరీఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ముప్పై మూడు వేల ఏడు వందల అరవై రెండు మెట్రిక్ టన్స్ మనకి కావాల్సినట్టుగా డిమాండ్ మరి తీసుకోవడం జరిగింది.
సో దాంట్లో భాగంగా ఇప్పటిదాకా మరి రిసీవ్ చేసుకున్న యూరియా లేదా కన్జంప్షన్ అయింది ముప్పై వేల ఐదు వందల యాభై ఏడు మెట్రిక్ టన్స్. మరి సెప్టెంబర్ సంబంధించి కావాల్సిన యూరియా ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్స్. మరి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఈ రోజు సెప్టెంబర్ నైన్త్కి మరి రిసీవ్ చేసుకున్న యూరియా రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మెట్రిక్ టన్స్. ఇంకా సెప్టెంబర్లో రిసీవ్ చేసుకోవాల్సిన యూరియా ఐదు వేల డెబ్బై ఒక్క మెట్రిక్ టన్స్. మరి జిల్లాలో ఈ రోజు వరకు యూరియా అవైలబిలిటీ వచ్చేసి ఒక వెయ్యి ఏడు వందల యాభై మెట్రిక్ టన్స్. అట్లాగే మరి బఫర్లో ఉంచిన యూరియా, మార్కెట్లో ఉన్న బఫర్లో ఉన్న యూరియా రెండు వందల ముప్పై మెట్రిక్ టన్స్. మొత్తం యూరియా అవైలబుల్ చూస్తే మనం ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై మెట్రిక్ టన్స్ మరి ఈ రోజున మన జిల్లాలో కనిపిస్తూ ఉంది. ఇదే కాకుండా మరి చింతలపూడి నియోజకవర్గం చూస్తే ఈ రోజు అంటే సెప్టెంబర్ ఎయిత్ వరకు మనకి మూడు వేల రెండు వందల యాభై మెట్రిక్ టన్స్ చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ మరి సొసైటీలకి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ఉన్న స్టాక్ అవైలబిలిటీ చూస్తే కామవరపుకోట మండలంలో సొసైటీలు ఐదు ఉన్నాయి. అక్కడ ఉన్న స్టాక్ అవైలబిలిటీ నూట ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్స్. లింగపాలెంలో ఆరు సొసైటీలు ఉన్నాయి, డెబ్బై ఐదు మెట్రిక్ టన్స్. జంగారెడ్డిగూడెంలో ఆరు సొసైటీలు ఉన్నాయి, అక్కడ నూట పంతొమ్మిది మెట్రిక్ టన్స్. అలాగే చింతలపూడిలో ఐదు సొసైటీస్ గాను ముప్పై ఆరు మెట్రిక్ టన్స్ ఉన్నాయి. మరి యూరియా షార్టేజ్ విషయంలో వస్తున్న అపోహల్ని ఒకసారి క్లియర్ చేద్దామని చెప్పి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మరి కొంతమంది ఆర్టిఫిషియల్ గా డిమాండ్ ఉందని చెప్పి ఆ ఎక్కువగా మరి యూరియాని తీసుకొని వారు స్టోర్ చేసుకోవడం వల్ల అక్కడ కూడా షార్టేజ్ ఉన్నట్టుగా మరి చెప్పడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఎవరైతే మరి యూరియా కొనుగోలు చేస్తున్నారో రైతులకి చెప్పేది ఒకటే, మీరు అనవసరంగా ఆర్టిఫిషియల్ డిమాండ్ క్రియేట్ చేసుకుని ఏదో అవుతుందని అనుకోకుండా మీరు అడిషనల్ గా ఎక్స్ట్రాగా తీసుకొని అవి స్టాక్ లో పెట్టుకోబాకండి. ఎందుకంటే ఎక్కువ రోజులు స్టాక్ లో ఉన్నా కూడా అవి ఫ్లేమబుల్, మరి అవి ఫైర్ అవుతాయి కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరి మన దగ్గర చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ప్యాడీ చూస్తే ముప్పై వేల పైగా ఎకరాల్లో మరి ప్యాడీ ఉంది. మరి పామాయిల్ కూడా చూస్తే యాభై వేల ఎకరాల్లో మరి పామాయిల్ ఉంది. మరి యూరియాని పామాయిల్కి వాడకూడదు, అది మంచిది కాదని చెప్పడం వల్ల మరి అక్కడ యూరియా యూసేజ్ తగ్గించుకోవాలని చెప్తున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎక్స్పర్ట్స్ కూడా. కానీ మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో మరి ఎక్కువ మొత్తంలో పామాయిల్ కూడా మరి యూరియా వాడడం వల్ల అక్కడ కూడా మరి కావాల్సిన దానికి డిమాండ్ మీట్ అవ్వడం కూడా ఒక ఒక షార్టేజ్ లో కనిపిస్తా ఉంది. సో రాబోయే రోజుల్లో మరి ఈ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చెప్పినట్టు, అలాగే రైతులు చెప్పినట్టు రైతులకి అవగాహన సదస్సు కల్పించి మరి పామాయిల్ కి ఏది వాడితే మంచిది యూరియా బదులు అన్న విషయంపై కూడా మరి ఇటు ప్యాక్స్ సంబంధించిన త్రీ మెన్ కమిటీ కానివ్వండి, అటు డిపార్ట్మెంట్ సంబంధించి జేడీ అగ్రికల్చర్ కానివ్వండి, జేడీ హార్టికల్చర్ కానివ్వండి, అలాగే మరి మండల పార్టీ సంబంధించి కానివ్వండి, అందరూ కూడా ఈ యొక్క అవేర్నెస్ మరి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేసి రైతులకు అవేర్నెస్ తీసుకొచ్చి మరి యూరియాని యూరియా యూసేజ్ పామ్ ఆయిల్ తగ్గించే విధంగా మేము అందరం కృషి చేస్తాం. అలాగే మరి చూస్తే మరి రేపు అంటే సెప్టెంబర్ తొమ్మిదిన ఏదైతే వైసీపీ ప్రభుత్వం మరి రోడ్డు మీదకి వచ్చి ఏదో గందరగోళం చేయాలని చేస్తుందో ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్ క్లియర్ చెప్పారు, మనకి యూరియా షార్టేజ్ ఉండదు, ఉండబోదని. రాబోయే రోజుల్లో కూడా మరి సర్ప్లస్ గా యూరియాని సప్లై చేసి మరి సొసైటీస్ కి రైతులకి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పడం కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఏదైతే మన వాగ్దానం చేసిన సూపర్ సిక్స్ లో డిఎస్సి చూస్తే పదహారు వేల పైగా మరి పోస్టులను మొన్న రిలీజ్ చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం పేరు చొప్పున ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరు పదిహేను వేలు కూడా అది కూడా మరి వేయడం జరిగింది. మరి రైతుల విషయంలో చూస్తే మరి అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత కింద అటు సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు, స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఐదు వేలు కలిపి మరి ఏడు వేల రూపాయలు మరి వారి ఖాతాలో డైరెక్ట్ గా వేయడం జరిగింది. అలాగే మరి మిడ్ డే మీల్స్ పిల్లలకి ఇచ్చే విషయం కానివ్వండి, లేకపోతే మరి స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్ మహిళలకు ఏదైతే చెప్పామో అది కూడా సక్సెస్ఫుల్ గా మరి మహిళలకు ఇచ్చి మహిళా మహిళా లోకానికి ఎంతో మేలు చేస్తుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. అట్లాగే మరి రాబోయే రోజుల్లో ఇటు సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళులాగా మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు తీసుకెళ్ తీసుకెళ్తుంటే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి మరి ఏం చేయాలో తెలియక ఇటువంటి అసత్య ప్రచారాలు చేసి ప్రజల్లో ఒక ఆందోళన గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కూటమి తరపున మేమందరం కూడా వైసీపీ చేసే అసత్య ప్రచారాన్ని తిప్పికొడుతున్నాము. ప్రజలు, రైతులు అసలు ఈ ఇలాంటి అసత్య ప్రచారం ఏమీ నమ్మకూడదు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే కూటమి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అన్ని విధాలుగా రైతులను ఆదుకునే విషయంలో మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. సో కాబట్టి ఈ ఈ రోజు మరి మేము చేసిన సమీక్షలో అన్ని చోట్ల కూడా సొసైటీస్ లో ఎక్కడైతే మరి కొద్దిగా మరి డిస్ట్రిబ్యూషన్ లో షార్టేజ్ ఉందో అవి కూడా ఒక రెండు రోజుల్లో కూడా వారికి కూడా కావలసిన మరి మెట్రిక్ టన్స్ పంపి వాళ్ళని వాళ్ళకు కూడా అక్కడ ఎనఫ్ సప్లై ఇచ్చే విధంగా కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ చర్యలు తీసుకుంటామని తీసుకుని చెప్పి కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇప్పటి వరకు మరి ఏదైతే సప్లై చేశారో, ఏదైతే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందో అది అక్కడ ఉన్న డిమాండ్ బట్టి మరి చేస్తున్నారు. మరి కొంతమంది వేరే కాన్స్టిట్యుయెన్సీ, వేరే జిల్లా నుంచి కూడా మరి ఇక్కడ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనివల్ల లోకల్ గా ఉన్న మరి డిమాండ్ ని కొద్దిగా షార్ట్ ఫాల్ రావడం జరుగుతుంది. బట్ ఓవరాల్ గా మరి గవర్నమెంట్ సైడ్ నుంచి రైతులని అన్ని విధాలు ఆదుకునే విధంగా యూరియా డిమాండ్ ని మీట్ అవుతున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మరి ఈ సొసైటీస్ లో ఎక్కడ డిమాండ్ ఉందో అది కూడా కంటిన్యూస్ ప్రాసెస్ లో మానిటరింగ్ లో, అలాగే కాల్ సెంటర్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎప్పుడు అవైలబుల్ ఉండి మరి రైతులకి అలాగే ప్యాక్స్ కున్న సమస్యలపై కూడా వారు ఆన్సర్ ఇవ్వడం కూడా రెడీగా ఉన్నారు. మరి ఈ విషయంలో చింతలపూడి కాన్స్టిట్యున్సీ తరపున మరి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్యాక్స్ చైర్మన్ గా డైరెక్టర్ కానివ్వండి, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్ కానివ్వండి, అలాగే మరి ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉండి మరి ప్రజల్లోకి ఇ- ఇలాంటివి ఆ అసత్య ప్రచారాలు నమ్మొద్దని తీసుకెళ్తున్నారో వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. సో కాబట్టి రేపు వైసీపీ చేసేది ఏదైతే యూరియా మీద అసత్య ప్రచారం ఉందో అవన్నీ అవాస్తవాలు. సో ప్రజలు దీన్ని నమ్మకూడదు. కూటమి ప్రభుత్వం చేస్తున్న మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ దాన్ని మరి పదో తారీఖు సెప్టెంబర్ పదో తారీఖున ఎంతో ఘన విజయంగా అనంతపూర్లో చేసుకుంటున్నామని చెప్పి దీన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ ప్రభుత్వం చేస్తా ఉంది. సో కాబట్టి ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మరి రైతుల ప్రభుత్వం, సుపరిపాలన అందించే ప్రభుత్వం. Thank you.